హాయ్ ఫ్రెండ్స్, నమస్తే అండి. Welcome to Swathi vantillu and vlogs. ఈరోజు నేను poornam burelu చూపించబోతున్నానండి. వరలక్ష్మి వ్రతానికైనా, వినాయక చవితి, పౌర్ణమి ఇలా ఏ ఫెస్టివల్ అయినా పూర్ణాలని ఈజీగా ఎలా చేసుకోవచ్చో ఇప్పుడు చూపించబోతున్నాను. ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు మినపగుళ్ళు, 3 కప్పుల బియ్యం తీసుకోవాలి. రేషన్ బియ్యమైనా పర్లేదు, నార్మల్ బియ్యమైనా పర్లేదు. ఈ బియ్యం పప్పుని ఒక 2-3 టైమ్స్ వాష్ చేసుకొని నీళ్లు పోసి ఒక 2-3 గంటలు నాననివ్వాలి. ఒక 3 గంటలు నానిన తర్వాత వీటిని మిక్సీ జార్లోకి తీసుకొని గ్రైండ్ చేసుకోవాలి. నీళ్లు కొంచెం కొంచెంగా పోసుకుంటూ గ్రైండ్ చేసుకోండి, పిండి పల్చన కాకుండా. ఇక్కడ నేను కొంచెం బరకగానే గ్రైండ్ చేశాను, తినేటప్పుడు పూత పిండికి కొంచెం క్రిస్పీగా ఉంటాయని. కన్సిస్టెన్సీ కూడా మనకి ఇలా ఉండాలండి, మరీ పల్చగా కాకుండా మందంగా కాకుండా ఉండాలి. పల్చగా ఉంటే కోట్ అవ్వదు పూర్ణానికి సరిగ్గా, మందంగా ఉంటే పిండి ఎక్కువ వస్తుంది. ఈ పిండిని ఒక గిన్నెలోకి తీసుకొని అందులో కొంచెం ఉప్పు, 2 స్పూన్లు జాగరీ పౌడర్ వేసుకుంటున్నాను. పూతపిండి కూడా చప్పగా లేకుండా. దీన్ని ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఒక 2 గంటలు పక్కన పెట్టుకోవాలి. ఇంకొక గిన్నె తీసుకొని అందులో ఒక కప్పు పచ్చి శనగపప్పు తీసుకుంటున్నాను. దీన్ని కూడా 2-3 టైమ్స్ వాష్ చేసుకొని మనం ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో 2 కప్పుల నీళ్లు పోసుకోవాలి. ఈ నీళ్లు నేను వంచేనండి, ఇలాగే ఉడికించుకుంటాను. మూత పెట్టి ఒక అరగంట నాననివ్వాలి. ఎక్కువసేపు నానపెట్టుకోకూడదు ఈ పప్పుని. అరగంట తర్వాత ఒక కుక్కర్ గిన్నె కొంచెం నీళ్లు పోసుకొని అడుగున ఈ గిన్నె పెట్టి ఒక 3-4 విజిల్స్ రానివ్వాలి. కుక్కర్ ప్రెషర్ అంతా పోయిన తర్వాత మూత తీసి చూస్తే మనకి మరీ మెత్తగా ఉడకకుండా ఇలా ఉంది. పప్పు మెత్తగా ఉడికితే మనకు పూర్ణం చేసుకోవడానికి సరిగ్గా రాదు. నీళ్ళన్నీ వంచేసి ఇలా ఆరపెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి తీసుకొని ఒక్కసారి గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు బెల్లం పొడి వేసుకుంటున్నాను. మీరు బెల్లం ముక్కలైనా వేసుకోవచ్చు, చిన్న చిన్న ముక్కలుగా చేసి. 2 యాలకలు వేసి ఇలా గ్రైండ్ చేసుకోవాలి ముద్ద అయ్యేటట్టు.
ఇప్పుడు ఈ పిండిని ఉండలుగా చేసుకోవాలి. ఇక్కడ నాకు ఒక కప్పుకి 14 ఉండలు అయినాయండి ఈ సైజు. బాండి పెట్టి స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పోసుకోవాలి. ఆయిల్ మీడియం హీట్ అయిన తరువాత మనం ఉండల్ని పిండిలో వేస్తే మునగకుండా అలా ఉన్నాయి చూడండి. ఇప్పుడు బాగా కోట్ చేసుకొని దానికి ఒక స్పూన్తో ఎక్స్ట్రా పిండిని తీసేసి స్పూన్ ఇలా నూనెలో వేసుకోవాలి. ఇంకొకటి చూపిస్తున్నాను. ఇలానే అన్ని ఉండలు వేసేసుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. మిగిలిన ఉండలను కూడా ఇలాగే వేసుకుంటున్నాను. మధ్య మధ్యలో తిప్పుకుంటూ గోల్డెన్ బ్రౌన్ వచ్చిన తర్వాత తీసేసుకోండి. అంతేనండి, ఈజీగా పూర్ణాలు చేసేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.